ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. ఈ రోజును ఈ వారంలో కొన్ని ముఖ్యమైన విషయాలు బైబిల్కి సంబంధించి మనం చూడగలిగిన కార్యాలు ఉన్నాయి. అదే ఈ ప్రోగ్రాంలో చూస్తాం. రండి, ఈ కార్యక్రమంలోనికి వెళ్దాం. మొట్టమొదటిగా మనమెప్పుడు చూసేలాగా ఇస్రాయేల్ పాలస్తీనియన్ కాన్ఫ్లిక్ట్, వీటిని గూర్చి అనేకము చూశాం గదా. ఇప్పుడు అంతా సమాధానంగా ఉండేలాగుంది గదా. కానీ ఇప్పుడు అలా కాదు. ఇరాన్కి ఇస్రాయేల్కి యుద్ధము ఏ క్షణమైనా జరగచ్చు అనేటువంటిది ఇరాన్ సైనిక సలహాదారుడు చెప్తున్నాడు. ఎలాగని అడిగితే, ఒకవైపు ఇస్రాయేల్ తన వైమానిక దళాలన్నిటినీ కూడా ఎంతో కేర్ఫుల్గా రెడీ చేస్తూ ఉంది. ఇంకొక వైపు ఇరాన్లో చూస్తే రష్యా వారి వైమానిక సాధనాలు అక్కడ ఇరాన్లో ఉండడం కనిపెట్టి నిఘా వేస్తున్నారు. సో ఇప్పుడు ఈ యుద్ధము ఏ క్షణమైనా ఆరంభము కావచ్చు అని అంటున్నారు. ఎలా ఆరంభం కావచ్చు అని అడిగితే, ఇప్పుడు ఈ కార్యక్రమం రికార్డ్ చేస్తున్నప్పుడు 80,000 వీరులు, ఇస్రాయేల్ వీరులు గాజాలోనికి ప్రవేశించారు. ఇప్పుడు నమోదు చేస్తున్న సమయంలో ప్రవేశిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు గాజా ప్రాంతంలో ఉన్న వారందరినీ అక్కడి నుండి ఖాళీ చేసి బయట ప్రాంతాలకు పంపి గాజా ప్రాంతాన్ని స్వాధీనం చేసుకుంటాం, హమాస్ కంట్రోల్ నుండి మేము తీసుకుంటాం అంటున్నారు. ఇది అన్ని దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి మొదలుకొని అందరూ వ్యతిరేకిస్తున్నారు. సో దీన్ని అడ్డగించడానికి ఎవరైనా ఒకరు సడన్గా తమ పని చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే యుద్ధం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇందులో ఒక విషయాన్ని మీరు గమనించి చూడండి. ఒకవైపు ఇస్రాయేల్ గాజాను ఆక్రమించడానికైన కారణం ఏంటంటే హమాస్ హాస్టేజెస్ని పట్టిపెట్టుకుంది అంటున్నారు. ఒకవైపు ప్రపంచ దేశాలు ఇస్రాయేల్ను చూసి మీరు గాజాని పట్టుకోవద్దు అంటున్నారు. అయితే ఈ హాస్టేజెస్ అంటే వారు పట్టిపెట్టుకున్న వారు ఉన్నారు కదా, అలా ఖైదీగా ఉన్నవారు, వారిని విడుదల చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అయినా వారు విడుదల చేయనంటున్నారు. వీరు విడుదల చేసేంతవరకు వదలమంటున్నారు. ఈ సమస్య పెద్ద లెవెల్లో వెళుతూ ఉంది. ఇందులో ముఖ్యమైన విషయాన్ని గమనిస్తే కొన్ని రోజులకు ముందుగా రష్యా మరియు అమెరికా అధ్యక్షులు కలిసి మాట్లాడారు. అంటే వారు మాట్లాడిందొచ్చి ఆ ఉక్రెయిన్ సమస్య గురించి మాట్లాడారు. అయితే ఇస్రాయేల్ ఈ సమస్యలో వేరే విధంగా ఎంటర్ అవుతుంది. ఇప్పుడు గమనించి చూడండి, రష్యా యొక్క వాయు రక్షణ ఇరాన్లో ఉందంటే అది ఇస్రాయేల్కి విరోధంగా ఉపయోగించబడుతుంది. ముందుగానే ఇరాన్లో ఉన్న అణుకేంద్రాలు రష్యా కంట్రోల్లో ఉంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చేరి ఒక వలయంలోకి వస్తున్నాయి. ఇది మరో లెవెల్కి వెళ్తుంది. మరొక కార్యక్రమానికి ముందుగా జరుగుతుంది. అలా సంభవించినప్పుడు అది కూడా మీకు తెలియజేస్తాము. మనము వేరొక ముఖ్యమైన విషయాన్ని చూడబోతున్నాం.
క్రమంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు మూడు ముఖ్యమైన ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిన పనే మనం చూడబోతున్నాం. మొట్టమొదటిగా బ్రిటిష్ ప్రభుత్వం ఏఐ టూల్ ఒకటి కనిపెట్టారు. ఇది ఏం టూల్ అని చూసినట్లయితే నేరం జరగకముందే దానిని పసికట్టడం. ఇది ఎలాగండి సాధ్యం? కనిపెట్టడానికి ఎలా సాధ్యమవుతుంది అని అడిగినట్లయితే, ముందుగానే జరిగించిన ఆ వ్యక్తులు వారు వాడినటువంటి ఆయుధాలు, వారు వాడిన వాహనాలు అన్నీ కూడా అవన్నీ కూడా ఒక పర్యవేక్షణ వలలో తీసుకురావడం. అది 24 అవర్స్ ఏఐ ద్వారా నిఘా చేయడము. సో అది తర్వాత ఏ మూవ్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నది 24 గంటలు నిఘా పెడుతుంది. ఇది సక్సెస్ అవుతుందా అని అడిగితే ఇంతకుముందు ఎన్నడూ జరగని కొత్త విషయం కాదు. ఇంతకుముందు అమెరికా ఇది యూజ్ చేసింది. అమెరికా యూజ్ చేసి ఇది సక్సెస్ కాలేదు, ఆ లెవెల్కి సక్సెస్ కాలేదని చెప్తున్నారు. కానీ ఇది వేరే కొన్ని ఐరోపా దేశాలు కూడా యూజ్ చేస్తున్నాయి. వారు యూజ్ చేసి సక్సెస్ చేశారు, సక్సెస్గాను జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇది బ్రిటిష్ ప్రభుత్వం పెద్ద స్థాయిలో 2026 లోపల అమలు చేయాలి, 2030 టార్గెట్, అయితే 2026 లోపల తెస్తాము అని అంటున్నారు. ఇప్పుడు టోటల్గా ఇది మాత్రమే కాదు, వేల్సు, ఇంగ్లాండు, స్కాట్లాండ్ ఈ ప్రాంతాలన్నీ 100% ఒక వలయంలోకి తెస్తారు. ఆ తర్వాత పూర్తిగా పర్యవేక్షణ వలలో ఉంటున్నప్పుడు నేరం జరగబోతుంది, అందరూ ఒక దగ్గర కూడుతున్నారన్నప్పుడు అలా రాకముందే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయబడుతుంది, వారు చెదిరిపోతారు. లేదు ఆయుధాలన్నీ ఒక వాహనంలో వస్తున్నాయని తెలిసిన వెంటనే అది గమనిస్తారు. ఇది వినడానికి సాధ్యం కానిదిగా ఉంది. అయితే ఇప్పుడు జరుగుతుందట. బ్రిటిష్ ప్రభుత్వం ఇది చేస్తుంది. ఇది మొదటి ఏఐ ఎలా మనిషిని కంట్రోల్ చేసే స్థలానికి లేక మనిషిని ఆధిపత్యం చేసే స్థాయికి వస్తుందని చూస్తున్నాం. రెండవది ఏఐ యొక్క మరొక పరిమాణం ఏంటని అడిగినట్లయితే, ఏఐ ఒక స్త్రీ చేసే ఒక అతి ముఖ్యమైన, స్త్రీల వల్ల మాత్రమే చేయగలిగిన ఒక ముఖ్యమైన పని అది చేయబోతుంది. ఏంటంటే పిల్లల్ని కనివ్వబోతుంది. ఆర్టిఫిషియల్ వూమ్ పెట్టడమైంది. ఇప్పుడు ఒక 12 లక్షల రూపాయలుంటే ఒక బిడ్డను మీరు కనగలరు. ముందుగానే ఐవి మెథడ్ మనం చూశాం కదా, ఇది అటువంటిదంత కాదు. ఇది ఆర్టిఫిషియల్ రోబోట్. అందులో ఏఐ యొక్క ఊమ్ పెట్టారు, అంటే గర్భసంచి పెట్టారు. ఈ గర్భసంచిలో ఈ యొక్క బిడ్డను పుట్టించగలిగేటువంటి కార్యాలు సిద్ధం చేయబడ్డాయి. దీనికి ఎదిరింపులున్నాయి, మద్దతు ఉంది. మద్దతు ఏంటని అడిగితే ఎంతోమందికి ఇది ఒక వరప్రసాదంగా ఉంది. అంటే పిల్లలు పుట్టించుకోలేనివారు, మరి ఆ భాగ్యం లేనివారు, గర్భసంచి సమస్య ఉన్న వారందరికీ ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. అదే సమయంలో ఇది స్త్రీల కొరకు ప్రత్యేకముగా ప్రకృతిలో కలిగే ఒక విశేషం. అది అతిక్రమిస్తే స్త్రీజాతి అక్కర్లేదు అన్న స్థానానికి ఇది వస్తుంది. అలాగవుతుందా అంటే ఈ రోబోట్ని ఆర్టిఫిషియల్ ఉమెన్గా మారుస్తున్నారు. అంటే స్త్రీకి బదులుగా ప్రవేశపెడుతున్నారు, మగవారికి బదులుగా తెస్తున్నారు. అంటే దేవుడు స్త్రీ పురుషులనుగా సృష్టించాడు. ఇప్పుడు ఆ స్త్రీ పురుషులు కారు, వారికి బదులుగా ఇది వస్తుంది. ఇది చూడటానికి ఎలాగుందంటే ఒక మగవానికి తోడుగా ఆర్టిఫిషియల్ స్త్రీ, ఒక స్త్రీకి తోడుగా ఆర్టిఫిషియల్ పురుషుడని చూస్తున్నాం. ఒక కాలంలో స్త్రీ పురుషులు ఉండరు, ఆర్టిఫిషియల్ స్త్రీ, ఆర్టిఫిషియల్ పురుషుడు వీళ్లు చేరతారు. వీళ్లకొక ఆర్టిఫిషియల్ ఊమ్ ఉంటుంది. వీళ్లు దీనితో వాళ్ళు ఒక సామ్రాజ్యాన్ని నడిపిస్తారు. అలా సాధ్యపడుతుందా అని అడుగుతున్నారా? అదే మూడవ ఏఐ యొక్క ముఖ్యమైన విషయం.
అల్బేనియా దేశపు ప్రైమ్ మినిస్టర్ ఏం చెప్పాడని అడిగినట్లయితే, పూర్తిగా ఏఐ క్యాబినెట్, మంత్రులే లేనటువంటి ఏఐ టెక్నాలజీ మూలముగా రోబోట్ వల్ల జరిగే ఒక క్యాబినెట్ రెడీ చేస్తున్నాడు. అతనే చెప్తున్నాడు. దానికి మూడు ముఖ్యమైన కారణాలు చెప్తున్నాడు. ఒకటి, మొదటిగా కరప్షన్, అంటే లంచమే ఉండదు, పూర్తిగా మిషన్ జరిగిస్తుంది. అప్పుడు లంచము తీసుకొని అది పనిచేస్తుందనే కాన్సెప్ట్ ఏది కూడా ఉండదు అని చెప్తున్నారు. అయితే ఇందులో మరో సమస్య ఉంది. అది లంచము తీసుకోదు, శిక్షిస్తుంది. అలా జరిగే అవకాశం ఉంది. ముందుగానే ఏఐ శిక్షించిన విషయాలు మనం చూశాం. రెండవది ఆయన ఏం చెప్తున్నాడో విన్నట్టయితే, నెపటిజం అంటే నా తర్వాత నా వారసులు, ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీ కొరకు కొన్ని కార్యాలు వదులుకోవడం, ఫ్యామిలీ కొరకు ప్రభుత్వ యంత్రాంగం మిస్యూజ్ చేయడం, ఇలాగున్నాయి కదా, ఇవేవి కూడా ఉండవు అని చెప్తున్నాడు. ఇది అల్బేనియన్ ప్రైమ్ మినిస్టర్ చెప్తూ ఉన్నాడు. సో ఏఐ వచ్చి నేరుగా ఉన్నది ఉన్నట్టుగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇది వింటున్నప్పుడు మనకే కొంచెం అవును పర్వాలేదు, ఈ విధంగా స్వీయ ఇష్టకష్టాలు లేకుండా, అంటే తల్లిదండ్రులు బంధుమిత్రులను చూడకుండా చట్టాన్ని చట్టముగా ఉపయోగించడం ఎంతటి విషయం. ఇది వినడానికే ఎంతో బాగుంది. ఎందుకంటే ముందుగానే ప్రజలు దీనివల్ల, ఈ నెపటిజం వల్ల ఎంతగానో బాధించబడ్డారు ప్రపంచమంతటా. మూడవది అతి ముఖ్యమైనది, సంఘర్షణ లేనటువంటి ఒక సమావేశం. అది ఎలాగంటే, ఒక మంత్రి తెలుపుతున్నాడు, మరొకరు దాన్ని ప్రతిఘటిస్తున్నారు, లోలోపలే సమస్యలు తలెత్తుతున్నాయి కదా, వ్యతిరేక్తలు వస్తున్నాయి కదా. దానికి బదులుగా ఏకాభిప్రాయంతో ఏఐ టెక్నాలజీ ఉన్న మినిస్టర్స్ వీళ్ళంతమంది కూడా ఒకే ప్రోగ్రాం. అప్పుడు ఆటోమేటిక్గా ఒక ప్రైమ్ మినిస్టర్ అమలు చేస్తున్నాడంటే ఎదిరింపులే ఉండవు, అంతమంది అది అక్సెప్ట్ చేస్తారు. ఇవన్నీ అందులో ఉండే అడ్వాంటేజ్ అని చెప్తున్నాడు. ఇందులో డిసడ్వాంటేజ్ గురించి ఆయన మాట్లాడలేదు, అడ్వాంటేజ్ మాత్రమే మాట్లాడాడు. బాగా గమనించండి, మొట్టమొదటిగా పనిచేసే రోబోట్ నుండి ఆరంభమై, ఆ తర్వాత పోలీస్ అయ్యి, తర్వాత మిలిటరీ అయ్యి, ఆ తర్వాత స్త్రీ పురుషులు, భార్యాభర్తలు, పాస్టర్, ప్రీస్ట్ వరకు కూడా వచ్చి ఇప్పుడు ఆధిపత్యం చేసే స్థాయికి వచ్చింది. ఇప్పుడు ఇంకొకటే ఉంది, దానికి పైగా ప్రైమ్ మినిస్టర్ అనేవాడు ఉన్నాడు. ఆ స్థాయికి రావడం ఎంతసేపో మీరే చూడండి. ఇప్పుడు ఆఫీస్ సీఈఓ స్థానాన్ని కూడా తీసుకుంది కదా, ఆ విధంగా ప్రైమ్ మినిస్టర్గా మారుతుంది. ఇదే మనం చెప్తున్నాం. ప్రకటన 13:15లో వాక్యం స్పష్టంగా చెప్తుంది, ప్రపంచాన్ని పరిపాలించే అతి ముఖ్యమైన చూసి మాట్లాడే ప్రతిమ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాణము ఇవ్వబడినది, అన్నీ 100% రెడీ అవుతూ ఉంది. చివరికి మరి పూర్తిగా ఒక మెషిన్ ప్రపంచాన్ని నడిపి కంట్రోల్ చేసే, మనిషిని కంట్రోల్ చేసేటువంటి కాలం బహుదూరంగా లేదు. నేను ముందుగానే చెప్పినట్టుగా జెఫ్రీ హిల్టన్ ఏఐ ఫాదర్ అతనే చెప్తున్నాడు, ఇది మనుష్య సమాజాన్ని ఇరాడికేట్ చేస్తుంది, నాశనం చేస్తుంది, కేర్ఫుల్గా ఉండమని చెప్తూ ఉన్నాడు. దీని గూర్చిన మరిన్ని వివరాలు, మరిన్ని కార్యాలు వస్తే మేము ఈ కార్యక్రమంలో చెప్తాం. చివరిగా మనం ఒక కార్యాన్ని చూడబోతున్నాం. ఇది ఎంతో ముఖ్యముగా సోషల్ మీడియాలో ఇంటెలిజెన్స్ అని చెప్పేటువంటిదైన ఒక ప్లాట్ఫామ్లో వచ్చినటువంటి మాట. దీని గూర్చి చూస్తూ ఉన్నాం, దీని గూర్చిన కాషన్ ఇస్తూ ఉన్నాము. అదేంటని చూసినట్లయితే, లే ఆఫ్ అంటే మనుషుల్ని పని నుండి తొలగించడం, ఉద్యోగులను పని నుండి తొలగించడం. ఇది సాధారణం, కంపెనీలో పని నుండి తొలగించడం. కానీ ఈ 2025 ఉంది కదా, ఇది అధికముగా ఈ చరిత్రలోనే ఇంత అధికంగా లే ఆఫ్ జరిగిన సంవత్సరమే లేదు. నేను మీకు ఈ యొక్క ఆగస్టు నుండి అంతకు ముందుకు ఎంతమంది ఉద్యోగం పోగొట్టుకున్నారు అని చెప్తూ వస్తాను, గమనించండి. ఆగస్టు 19వ తారీఖు సిఎస్ఎల్ నుండి 3000 మంది తొలగించబడ్డారు. 18వ తారీఖు ఎల్జీ ఎలక్ట్రానిక్స్ వాలంటరీ రిటైర్మెంట్ని అప్లయన్స్ డివిజన్ స్టాఫ్కి ఇచ్చారు. ఆగస్టు 18 జాన్ డెరీ 238 ఎంప్లాయీస్కి వారు లే ఆఫ్ ఇచ్చారు. August 14 Dentsu group 2 slash 3400 foreign jobs వారు తొలగిస్తున్నారు. ఆగస్టు 13 సెంటర్ కేర్ లే ఆఫ్ 535 ఎంప్లాయీస్ని తొలగించారు. ఇవన్నీ కూడా ఆగస్టు నెలలో మాత్రమే జరిగాయి. జూలై నెలలో అంతకంటే ఎక్కువ జరిగింది. మొట్టమొదటిగా టీసీఎల్, అందులో నుండి 12,000 మంది ఉద్యోగం పోగొట్టుకున్నారు. శాంటెండర్ యూకే 2,000 మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. డ్యూక్ యూనివర్సిటీ, ఇందులో 600 స్టాఫ్ని ఉద్యోగం నుండి తొలగించారు. ఇంటెల్ 24,000 మందిని ఉద్యోగం నుండి తొలగించారు. బోష్, ఇందులో నుండి 1100 మందిని తొలగించారు. లిబర్టీ గ్లోబల్ 800 మందిని పని నుండి తొలగించారు. జాగ్వార్ ల్యాండ్ రోవర్ 500 మందిని పని నుండి తొలగించారు. సెరెప్టా థెరప్యూటిక్స్ 500 మందిని తొలగించారు. అలస్కా ఎయిర్ 252 మందిని పని నుండి తొలగించారు. ఇండీడ్ అండ్ గ్లాస్ డోర్ 1300 మందిని పని నుండి తొలగించారు. పోర్ట్లాండ్ జనరల్ ఎలక్ట్రిక్ 300 మందిని పని నుండి తొలగించారు. మైక్రోసాఫ్ట్ 9,000 మందిని పని నుండి తొలగించారు. క్లర్క్స్ 1200, అలియాన్స్ 650, ఇంటెల్ 10,000 మంది. ఇవన్నీను జూలై నెలలో మాత్రం పని నుండి తొలగించారు. యోచించండి, ఎన్ని లక్షల మంది ఉద్యోగం కోల్పోయారని. అప్పుడు ఈ ఉద్యోగాలు వీళ్ళు కోల్పోయారే, ఈ స్థలానికి ఎవరొచ్చారు, ఈ పని ఎవరు చూసుకుంటారు అంటే పని లేదా అంటే కాదు. అంతటికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనికొచ్చింది. ఆ ఖాళీలన్నీ మెషిన్స్ భర్తీ చేశాయి. ఇది ఒక మోసకరమైన ముగింపునకు వెళుతుంది. మనుషులకు ఉద్యోగం పోయినప్పుడు ఒకటి వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు, లేదా కుటుంబాన్ని నడపడానికి తప్పైన దారులు వెతుకుతారు. మానవజాతి సమాజము ఎంతో మోసమైన స్థాయికి వెళ్లబోతుంది. యోవేలు పుస్తకము 2వ అధ్యాయములో చెప్పబడిన వాటిని చూచి జనములు వేదన నొందును, అందరి ముఖములు తెల్లబారును. బైబిల్ చెప్పినట్టు అంతిమకాల సూచనలు మన కంటికి ముందుగా సరిగ్గా జరుగుతూ ఉంది. ప్రభువు అతి త్వరగా రానున్నాడు. ఇవెందులోనూ మీరు నేను సరిచేయలేము. సరిచేయడానికి దేవుని వల్లే సాధ్యం. మాయగా తప్పుగా ఒకడు సరిచేసేవానిగా వస్తాడు. ఈ ప్రపంచమంతా వాడి వెనుకే. వానినే బైబిల్ అంత్యక్రీస్తు అంటుంది. ఆ కాలమే దగ్గరైంది. వానిని దేవునిగా, అధికారిగా ప్రజలు అంగీకరిస్తారు. ఆ కాలఘట్టంలో ఉన్నాం. దానికి ముందుగా మిమ్మల్ని నన్ను విడిపించడానికి యేసు వస్తానని వాగ్దానం చేశాడు. ప్రభు చిత్తమైతే మరొక నిన్నటి వరకులో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.